ఉదయకాల సమయంలో మేలుకొలుపు వాక్యం వేకప్ వర్డ్లో భాగంగా నిర్గమకాండం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పాను. నేను నీ నోటికి తోడయుండి. ఈ మాట, ఈ సందర్భము దేవునికి మోషేకు మధ్యలో ఉన్నదని మనకు బాగా తెలుసు. దేవుడు మోషేని ఫరో దగ్గరకు ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడి వారిని విడిపించటానికి పంపిస్తూ ఉన్నప్పుడు మోషే నిజంగానే తన బలహీనతను ఒప్పుకుంటున్నాడు. ప్రభువా, అంత గొప్ప ఫరోతో, అలాంటి అధికారితో నేనేం మాట్లాడగలను? నేను నోటి మాంద్యం గలవాణ్ణి కదా, నేను సరిగ్గా మాట్లాడలేను కదా, నేను నత్తివాణ్ణి కదా అన్నట్లుగా మోషే తన బలహీనతను దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు అప్పుడు దేవుడు చెప్తున్నాడు, అవును మోషే, నాకు తెలుసు, అయితే మానవునికి నోరిచ్చింది ఎవరు? నేనే కదా. నీ నోరు సరిగ్గా రాకుండా చేసిన నేను నీ నోరు మంచిగా వచ్చేటట్లు నేను చేయలేనా? నువ్వు సరిగ్గా మాట్లాడకుండా తడబడుతూ ఉండేటట్లు చేసిన నేను నువ్వు మంచిగా మాట్లాడేటట్లు నేను చేయలేనా అన్నట్లుగా దేవుడు మోషే మాట్లాడుతూ మోషేతో ఈ మాటను చెప్తున్నాడు. నువ్వు వెళ్ళుము, నేను నీటికి నోటికి తోడై ఉంటాను. ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, ఉదయకాలం నీ బలహీనత ఏదైనా ఆ బలహీనతకు దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు అనారోగ్యంతో ఉంటే ఆ విషయంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వెంతో బలహీనంగా ఉంటే ఆ విషయంలో తోడుగా ఉంటాడు. నువ్వు ఓడిపోతూ ఉంటే దేవుడు తోడుగా ఉంటాడు. సమస్యల్లో ఉంటే తోడుగా ఉంటాడు. నీ ప్రతిదీ ఏ పరిస్థితి అయినప్పుడు కూడా ఆయన దేవుడు తోడుగా ఉంటాడు. అంతేకాని మరి దేవుడు నాకు తోడుగా ఉండడు అని నీ బలహీనతను బట్టి నువ్వు బాధపడుతున్నావేమో, నీ బలహీనత చూసి దిగులు పడుతూ ఆ బలహీనతను ఆధారం చేసుకొని దేవుణ్ణి నమ్ముకోను, రక్షణ పొందను, నేను బాప్తీసం తీసుకోను, నేను మందిరానికి రాను, నేను సేవ చేయను అంటున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక రకంగా చెప్పాలంటే నువ్వు దేవునికి లోబడి నువ్వు వెళ్తున్నప్పుడు, ఆ పనికి నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడే చక్కగా చేస్తాడు. మోషే ఫరోకు భయపడి వెళ్ళనన్నాడు, కానీ మోషే వెళ్ళిన తర్వాత ఫరో భయపడటం మనకు తెలుసు. మోషే వచ్చినప్పుడల్లా ఫరో తన సేవకులను చూచి ఇతను ఎంతకాలం మనకు ఉరిగా ఉంటాడు అని భయపడినట్లుగా చూస్తున్నాం. ఇది నాన్న, నీ సమస్యను చూసి నువ్వు భయపడి దాక్కుంటున్నావేమో, సమస్య మీదకి వెళ్ళు, ఆ సమస్య భయపడుతుంది. మనుషులను చూసి నువ్వు భయపడుతూ పారిపోతున్నావేమో, నువ్వు వెళ్ళు, ఆ మనుషులే నీకు భయపడేటట్టు చేస్తాడు. ఈ దినాన దేనికి భయపడుతున్నావు? పనికి భయపడుతున్నావా? ఉద్యోగానికి భయపడుతున్నావా? చదువుకు భయపడుతున్నావా? భవిష్యత్తుకు భయపడుతున్నావా? దేవుని దగ్గరికి రావటానికి భయపడుతున్నావా? సేవ చేయటానికి భయపడుతున్నావా?
ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలం ప్రభు చెప్తున్న మాట, నువ్వు వెళ్ళు, గో హెడ్, నువ్వు వెళ్ళు, నేను తోడుగా ఉంటాను. ఇక్కడ మోషే నోటి మాంద్యం గలవాడు కాబట్టి నోటికి తోడుగా ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు. ఇది నాన్న నీ బలహీనత ఏంటో, నీ పరిస్థితి ఏంటో. ఉదాహరణ, నీ కాలు బాగాలేదా, నీ కాలుకు ఆయన తోడుగా ఉంటాడు. నీ చెయ్యి బాగలేదా, నీ చెయ్యి ఆయన తోడుగా ఉంటాడు. అది ఏదైనప్పటికీ నీ కుటుంబం బాగలేదా, నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు. నీ హృదయం బాగలేదా, మనస్సు బాగలేదా, ఆయన దానికి తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా ఉన్నప్పుడు నీ బలహీనత అది బలహీనత కాదు. కాబట్టి దినాన నువ్వు కృంగిపోతున్నావేమో మోషేలాగా, నువ్వు కూడా నేను ఇలాంటి బలహీనుడను, ఇలాంటి చేతకాని వాణ్ణి అని చెప్పి నువ్వెంతో నిరాశపడుతున్నావేమో. ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు దేవుని దృష్టిలో ఎంతో ప్రత్యేకము. దేవుని దృష్టిలో అల్పమైన వారంటూ, పనికిరాని వారంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ దేవునికి అవసరమైన వారే, ఆయనకు పనికొచ్చేవారే. ఒక గురువు గారు శిష్యులకు నలుగురికి వాళ్ళకి చివరి పరీక్ష పెడుతూ వాళ్ళకి చెప్పాడంట, ఇది చివరి పరీక్ష, ఈ పరీక్షలో మీరు గెలిస్తే మీరు ఇంకా సక్సెస్ అయ్యి మీరు విద్య ముగించుకొని వెళ్ళొచ్చు అన్నప్పుడు, అప్పుడు ఏంటి గురువు గారు అంటే ఆ నాలుగురిని పిలిచి చెప్పాడంట, మీరు ఈ అడవంతా గాలించండి, పనికిరాని మొక్కలు, పనికిరాని చెట్లు, పనికిరాని ఆకులు ఏమన్నా ఉంటే తీసుకురండి, అవి ఎందుకు పనికిరావో నేను పరిశోధించి చెప్తానన్నప్పుడు మొదటి వ్యక్తి వెళ్ళాడు. చాలా దాదాపు ఒక బండి నిండా తీసుకొచ్చి గురువుగారి దగ్గరికి వేసి, ఏమండి ఇవన్నీ పనికిరానివన్నీ తెలిసినాయి, ఈ మీరు టెస్ట్ చేసుకొని పరీక్షించుకోండి అన్నాడు. రెండో వ్యక్తి రెండు బండ్లు నిండా తీసుకొని వచ్చాడు. గురువుగారు అడవంతా గాలించాను, ఇవన్నీ పనికిరానివండి, వీటిని మీరు పరిశోధించుకోండి, చూసుకోండి అన్నాడు. మూడో వ్యక్తి మూడు బండ్లు నిండా తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చి గురువు గారి దగ్గర పెట్టాడు. చూడండి ఇవన్నీ కూడా పనికిరానివని నాకు తెలిసింది అన్నప్పుడు నాలుగో వ్యక్తి ఒక్కడే నడుచుకుంటా వస్తున్నాడు, ఖాళీగా వస్తున్నాడు. వెంటనే గురువుగారు చూసన్నాడు, ఈ వ్యక్తి పాస్ అయ్యాడు అని వీళ్ళతో చెప్పాడు. ఎలా పాస్ అయ్యాడండి అని ముగ్గురు అడిగినప్పుడు రానివ్వండి చెప్తా అన్నప్పుడు అతని దగ్గరికి వచ్చినప్పుడు, ఏమయ్యా పనికిరాని ఆకులు, పనికిరాని మొక్కలు ఈ అరణ్యంలో ఏవైతే ఉన్నాయో అవి నేను చూసి తీసుకురమ్మన్నాను కదా, ఎందుకు తీసుకురాలేదంటే అప్పుడు ఆయన చెప్పాడు, గురువుగారు నేను అన్నీ వెతికాను, ఈ నాలుగు రోజులు నాకు టైం ఇచ్చారు, ఈ నాలుగు రోజుల్లో నేను అన్నీ వెతికాను, కానీ ప్రతిదీ కూడా పనికిరాందంటూ ఏదీ లేదు, ప్రతిదీ ఏదో ఒక దానికి పనికొచ్చేదిగానే కనపడుతుంది, కాబట్టి పనికిరానివి నాకు ఏదీ కనపడలేదు, నాకేదీ దొరకలేదని చెప్పినప్పుడు ఆ గురువుగారు ప్రశంసించి అతన్ని మరి విజేతగా ప్రయత్నించి ప్రకటించి, ఇతనే గెలిచాడు, ఇతనే నెగ్గాడు, మీ ముగ్గురు ఇంకా చదవాలి, ఇంకా కొన్ని రోజులు ఉండాలి, ఇతనే విజయవంతంగా ఈ ఆశ్రమం నుంచి వెళ్తాడని చెప్పాడు. నిజంగానే ప్రియ సహోదరుడా, ఈ లోకంలో దేవుడు నీకు ఇచ్చినవి దేవుడు నీ కోసం చేసినవి పనికిరాందంటూ ఏదీ లేదు. అంతేకాదు, దేవుని దృష్టిలో నువ్వు కూడా ఎంతో పనికొచ్చే వ్యక్తివి. నువ్వు పనికిరాను, మోషేలాగా నేను చేయలేను, నేను వెళ్ళలేను, నేను మాట్లాడలేను, నేను ప్రజల్ని విడిపించలేను అన్న మోషేని అన్నీ చేయగలిగినప్పుడు ఇది నన్ను దేవుడు నిన్ను కూడా, మోషే దేవుడు నీకు కూడా దేవుడే, మోషేకు తోడుగా ఉన్న దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళు చాలు, దేవుడే ఆ కార్యాన్ని చేస్తాడు. దేవుని మీద విశ్వాసంతో ఉండు, నిన్నే వాడుకుంటాడు. గొప్ప గొప్ప వాళ్ళ ద్వారా జరగనివి దేవుడు నీ ద్వారా జరిగిస్తాడు. నీకు దేవుడు ఎంతో ఘనతనిస్తాడు. మోషే అంటే గొప్పవాడుగా ఫరో దృష్టిలో, ఐగుప్తీయులందరి దృష్టిలో, ఫరో అందరి ముందు మోషే అను మనుషుడు మిక్కిలి గొప్పవాడైనట్లు దేవుడు నిన్ను గొప్ప చేయాలని ఆయన ఆశపడుతున్నాడు, ఎదురు చూస్తున్నాడు. కృంగిపోవద్దు, నేను నీ నోటికి తోడై ఉంటానని చెప్పిన దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ చేతులు పరీక్ష రాయలేకపోతున్నావా, పనులు చేయలేకపోతున్నావా, నీ నోటి చేతికి తోడుగా ఉంటాడు. నడవలేకపోతున్నావా, నీ ముందుకి సాగలేకపోతున్నావా, నీ పాదములకు ఆయనకు తోడుగా ఉంటాడు. ఆలోచించలేకపోతున్నావా, పరిస్థితులను బట్టి ఎంతో కృంగిపోతూ నేను జీవించలేను అనుకుంటున్నావా, నీ హృదయానికి నీ తలంపులకు ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడై ఉండే దేవుడు. ఎక్కడ నీకు అక్కరుందో అక్కడ తోడుగా ఉంటాడు. ఎక్కడ సమస్య నీకుందో అందులో ఆయన నీకు తోడుగా ఉంటాడు. విశ్వాసంతో ఉండు, నమ్మకంతో ఉండు. ఈ మాట దేవుడు నీతో కూడా చెప్తున్నాడు, నేను నీ నోటికి తోడై ఉంటాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామంలో వందనాలు. ఉదయకాల సమయంలో మేలుకొలుపు వాక్యం ద్వారా నేను నీ నోటికి తోడై ఉండి అనే మాట ప్రభువా మాట్లాడుతూ వచ్చారు. మాట్లాడలేని నోటి మాంద్యంతో ఉన్న మోషేతో ఈ మాట చెప్పు. మోషే ప్రభువా ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ తడబాటు రాలేదు, ఎక్కడ నోటి మాంద్యం రాలేదు. ఫరో కానీ ఐగుప్తులు ఎవ్వరు కూడా, మరి ఫరో కానీ ఇంకా అధికారులు కానీ మోషే నోటి మాంద్యం గలవాడని ఎవ్వరూ చెప్పలేకపోయారు. కారణం, మోషే లోబడి వెళ్ళినప్పుడు తన బలహీనత పోయింది, తన నోటి మాంద్యం పోయింది, ఎంతో స్పష్టంగా మాట్లాడేవాడుగా ఉంటూ వచ్చాడు. నీకు లోబడినప్పుడు, నీ మాట విన్నప్పుడు మా బలహీనతను బలంగా చేసే దేవుడుగా ఉన్నారు. అవును ప్రభువా, ఆ నీతి అందులో చెప్పబడినట్లుగా ప్రభువా, మా జీవితంలో మా విషయంలో నీకు పనికిరానిదంటూ ఏదీ లేదు. అన్నీ కూడా ప్రత్యేకమైనవిగా పనికొచ్చేవిగా మీరు చేస్తూ వచ్చారు. మా అవసరం కూడా నీకు ఎంతో ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మా ప్రియులు, నీ కొరకు ఎవరు ఎలాగా ఉపయోగపడాలో ప్రభువా అలాగే లోబడి నీకు ఉపయోగపడినట్లుగా వారిని వాడుకొని దీవించమని, ఈ దినమంతా వారికి తోడై ఉండి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని, ప్రతి పరిస్థితిలో విజయమును మీరు అనుగ్రహిస్తూ సహాయపడుతూ రమ్మని, కృంగిన వారిని లేవనెత్తి ధైర్యపరచమని, మీరే మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన క్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.